హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మన రెసిపీ ఏమిటంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకును ఉపయోగించి మనం పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చూపించాను. కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి బెస్ట్ మెడిసిన్ అనే చెప్తాను ఈ మునగాకు.
ముఖ్యంగా తాను.
ఎందుకంటే అంత బాగా పనిచేస్తుంది కీళ్ళ నొప్పులు వాళ్ళకి. ఎండుమిరపకాయలు ఇంకా ఈ మునగాకు పచ్చడి అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఈ పచ్చడి కోసం లేత మునగాకు తీసుకొని ఈ విధంగా కరివేపాకు నుంచి ఆకులు సపరేట్ చేసినట్టు ఈ మునగాకుని ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. మనం కోసుకున్న మునగాకుని ఏదైనా పెద్ద గిన్నెలో వేసుకొని వాటర్ ఎక్కువగా వేసుకొని ఈ విధంగా క్లీన్ గా కడిగేసుకోవాలి. ఈ మునగాకు అనేది మనం వాటర్లో వేసిన తర్వాత పైకి తేలుతుందండి, మునగదు. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఇది. మనం కారానికి తగినట్టుగా ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇవి వచ్చేసి మా ఊర్లో పండిన మిరపకాయలండి. మనం తీసుకున్న మునగాకుకి ఈ ఎండుమిర్చీల కారం అనేది సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు టమాటాలు కూడా దోరవి టమాటాలు తీసుకున్నారంటే ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఈ ఎండుమిర్చి అనేది తుంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు స్పూన్ల వరకు మినపగుళ్ళు, ఒక నాలుగు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు ఉంటుంది కదా అది, ఒక గుప్పెడు వరకు పల్లీలు, ఇంకా ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం అర స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకున్నామంటే ఈ పచ్చడి చేదవుతుంది. ఓన్లీ టేస్ట్ కోసం మాత్రమే అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఈ దినుసులన్నీ కూడా ఆయిల్ వేయకుండా మామూలుగా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలి. వీటిని ఆయిల్ వేసుకొని వేపుకున్నామంటే మిక్సీ పట్టుకునేటప్పుడు ఆయిల్ వల్ల అవి మెత్తగా పొడి అవ్వవు. ఇలా విధంగా డ్రై రోస్ట్ చేసుకున్నామంటే చక్కగా పొడి అయిపోతాయి. వీటన్నిటిని చక్కగా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత సేమ్ అదే పాన్లో మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదా, అది ఈ విధంగా ముక్కలాగా కట్ చేసుకొని సేమ్ ఇదే పాన్లో వేపుకుంటే సరిపోతుంది. ఈ ఎండుమిర్చితో పాటు గింజలు వేయకండి, ఎందుకంటే గింజలు త్వరగా మాడిపోతాయి. దించే ముందు గింజలు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎండుమిర్చి మాత్రం కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవడం వల్ల క్రిస్పీగా వేగుతాయి. మనకి మిక్సీ పట్టుకునేటప్పుడు మెత్తగా పొడి అయిపోతుంది. ముఖ్యంగా రైస్ అయితే వేడివేడిగా పెట్టుకొని దాంట్లో కొంచెం ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మిర్చి కూడా వేపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేపుకోవాలి. ఇలా ఆయిల్లో ధనియాలు వేపుకోవడం వల్ల ఈ మునగాకు పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం తీసుకున్న మునగాకుని ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని సేమ్ అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ పచ్చడి చేసుకునేటప్పుడు ముదిరిన ఆకు కన్నా లేత ఆకుతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం పచ్చి వాసన కూడా రాకుండా ఉంటుంది. చిగురుతో చేసుకుంటే ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి ఈ ఆకును మొత్తాన్ని. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మునగాకు మొత్తం ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత దగ్గర పడుతుంది. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ అదే పాన్లో మనం తీసుకున్న టమాటాలని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలాగా కట్ చేసుకొని సేమ్ అదే పాన్లో నూనెలో వేయించుకోవాలి. ఈ టమాటా ముక్కలు తొందరగా ఉడికిపోవటానికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు అనేవి చాలా తొందరగా ఈజీగా ఉడికిపోతాయి.
మునగాకుతో తయారు చేసిన రెసిపీస్ పిల్లలకు పెట్టామంటే వాళ్ళ జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది. టమాటా కొంచెం ఉడకడానికి వాటర్ పోసి ఉడికించుకున్నామంటే పచ్చడి అనేది గట్టిగా లేకుండా అన్నంలో తినడానికైనా కానీ బాగుంటుంది. టమాటా ముక్కలు ఉడుకుతున్నప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. మనం వేపు పక్కన పెట్టుకున్నటువంటి దినుసులు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ అయితే పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా పొడి చేసుకున్న తర్వాత మిగతా వేసుకొని పొడి చేసుకోవాలి. చూసాం కదా, కొంచెం ఈ విధంగా బరకగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం వేపుకున్నటువంటి ఎండుమిర్చిని కూడా ఒకసారి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను చెప్పిన స్టైల్లో మునగాకుని ఈ విధంగా పచ్చడి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి. ఎండుమిర్చిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించుకున్నటువంటి మునగాకు ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఉడికించుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్గా వీటితో పాటు ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఇంతే
అండి, రెడీ అయిపోయింది మునగాకు ఎండుమిర్చి రోటి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు దీన్ని తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలానే తినేయచ్చు. ఎందుకంటే అన్ని ఆయిల్లోనే వేపాము కదా.
మేమైతే.
ఇలానే నెయ్యి వేసుకొని తింటాము. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.